అందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ nandibatla srihari sharma గారు. గురుగారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, సెప్టెంబర్ ఇరవై ఒకటిన ఈ నెలలో మనకి సూర్యగ్రహణం అయితే వస్తుంది కదా గురుగారు. అయితే ఇది ఏ దేశంలో కనిపిస్తుంది? మన దేశంలో కనిపిస్తుందా అసలు?
సెప్టెంబర్ ఇరవై ఒకటో తారీఖు రోజున చూడామణి నామక పాక్షిక సూర్యగ్రహణం అనేటువంటిది ఏర్పడుతుంది. ఇది మన భారతదేశంలో కనిపించదు. కాబట్టి భారతదేశంలో కనిపించని గ్రహణానికి ఆచార నియమాలు పాటించాల్సినటువంటి పని లేదు. ఆచారము నియమాలు అంటే ఏంటి? ఆచారము అంటే ఆ సంబంధించినటువంటి పట్టు విడుపు స్నానము, తర్వాత ఇష్టదేవత పూజ, అలాగే ఇంట్లో వండినటువంటి నిల్వ ఉన్నటువంటి కూరగాయలు నీటిలో దర్భ పూజలు వేయడము, తర్వాత విడుపు స్నానం చేసి మళ్ళీ పూజా మందిరాన్ని శుభ్రపరచుకోవడము, ఇల్లంతా కడుక్కోవడము, ఇవన్నీ ఆచారాలు. నియమాలు ఉన్నప్పుడు సంబంధించి గర్భవతులు ఈ యొక్క సంబంధించినటువంటి గ్రహణానికి సంబంధించినటువంటి ఎక్కడ ఎక్కడ కూడా చూడకూడదు, గాలి పీల్చకూడదు, బయట వాతావరణం గాలి ఇంట్లో ఉండవచ్చు. ఇలాగే ఇంకా ఆ సమయంలో భుజించకూడదు, దాంపత్యం పనికి రాదు, ఇలా అనేక రకాలైనటువంటి నియమాలు ఉన్నాయి. అవేవి మన భారతదేశంలో పాటించాల్సిన అవసరం లేదు. కానీ గ్రహణం అనేటువంటిది సూర్యుడికి చంద్రుడికి మాత్రమే సంభవిస్తుంది. ఈ సూర్యచంద్రులు ఇద్దరు కూడాను ఈ భూగోళానికి ఒక్కడే. ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క సూర్యుడు, ఒక్కొక్క చంద్రుడు ఉండడు. విశ్వానికి సంబంధించినటువంటిది. అయితే చాలామంది కొట్టిపడేసేటువంటిది ఏంటంటే మన భారతదేశంలో కనిపించదు కాబట్టి దానికి ఏమీ సంబంధించి జాగ్రత్తలు తీసుకోవాల్సిన పని లేదు అని అంటారు. కానీ కొంతమంది అభిప్రాయం ప్రకారము ప్రకృతిలో సంభవించేటువంటి అద్భుతమైనటువంటి దృశ్యము, దీన్నేమీ కూడాను పా పట్టించుకోవాల్సినటువంటి పని లేదు అని చెప్పి చాలామంది అంటుంటుంటారు. వాస్తవమే, ప్రకృతిలో అద్భుతమైనటువంటి దృశ్యం. ఎందుకంటే చంద్రగ్రహణం ఉన్నప్పుడు, సూర్యగ్రహణం ఉన్నప్పుడు పండు వెన్నెల విరజిమ్మేటువంటి చంద్రుడు కొద్దిసేపు అంతర్ధానం అయిపోతాడు, భగభగమండే సూర్యుడు కొద్దిసేపు అంతర్ధానం అయిపోతాడు. ఇది నిజంగా అద్భుతమే. అయితే గ్రహణాలు మాట్లాడతాయి, గ్రహణాలు చెబుతాయి. ఏంటనంటే చాలామంది గ్రహణాల వల్ల సమస్యలు వస్తాయని అనుకుంటారు. కానీ గ్రహణాలు వచ్చినప్పుడు సమస్యలు వస్తాయని చెప్పి గ్రహణాలు తెలియచేస్తాయి. భవిష్యత్తులో సమస్యలు వస్తున్నాయి, జాగ్రత్త పడండి అని చెప్పి సూచించేవి గ్రహణాలు. కాబట్టి ఇటువంటి గ్రహణాలు అనేటువంటివి ఉన్నప్పుడు ఇది విశ్వానికి సంబంధించి, విశ్వం అంటే చెట్లు, చేమలు, నదులు, పర్వతాలు, సముద్రాలు ఇవే కాదు. విశ్వంలో మనము ఒక భాగం, ప్రకృతిలో మనము ఒక భాగం, మనుష్యులము, జీవజాలము కూడా. కాబట్టి ఎక్కడ గ్రహణాలు ఏర్పడినా భూమి మీద నివసించేటువంటి జీవజాలం మీద ఈ గ్రహణ ప్రభావం ఉంటుంది. అందుకనే అనేక గ్రహణాలు ఏర్పడినటువంటి సందర్భంలో తదనంతర కాలంలో తీవ్రవాద కార్యకలాపాలు జరిగి ఇబ్బందులు పడడము, లేకపోతే భూకంపాలు రావడము, సునామీలు రావడము, చాలామంది నష్టం జరుగుతుంది. అంటే మరి ఎక్కడో ప్రకృతిలో చెట్లు చేమలకే జరగాలి కదా, సముద్రంకే జరగాలి కదా, మరి మనుషుల మీద ఎందుకు ప్రభావం చూపుతుంది? ఎందుకు గ్రహణాల తదనంతరం తీవ్రమైనటువంటి ఇబ్బందులు కలిగి చాలామంది ఇబ్బందులకు గురవుతున్నారు, మరణానికి గురవుతున్నారు? అంటే సమస్యలు వస్తాయని చెప్పి గ్రహణం మనకు తెలియజేస్తుంది. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా ఈ గ్రహణం అనేటువంటిది సెప్టెంబర్ ఇరవై ఒకటో తారీఖు రోజున ఉత్తరా నక్షత్రయుక్త కన్యా రాశిలో ఏర్పడుతుంది. కాబట్టి ఈ కన్యా రాశిని బేస్ చేసుకొని కొన్ని రాశుల్లో జన్మించినటువంటి వారికి కొన్ని ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి ఉంటాయి అని చెప్పవచ్చు.
ఒకసారి ఇంకా వివరంగా అసలు ఏ ఏ రాశుల వారిపైన ఈ ప్రభావం అనేది ఉంటుంది, దానికి పరిహారం ఏంటి అనేది ఒకసారి వివరిస్తారా గురుగారు?
మనం చెప్పుకున్నట్టుగా కన్యా రాశిలో ఏర్పడుతున్నటువంటి సూర్యగ్రహణ ప్రభావం వల్ల కన్యా రాశిని బేస్ చేసుకొని కుంభరాశి వారికి అష్టమ స్థానంలో, మిథున రాశి వారికి అర్ధాష్టమ స్థానంలో, అలాగే కన్యా తులా రాశి వారికి సంబంధించి ఈ ద్వితీయ ద్వాదశంలో ఏర్పడుతున్నటువంటి గ్రహణ ప్రభావం చేత ముఖ్యంగా ఈ కుంభ, మిథున, కన్యా, తులా రాశిలో జన్మించినటువంటి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అలాగే సంబంధించినటువంటి ఇంకా చూసుకున్నట్లయితే వృషభ రాశి వారికి, మకర రాశి వారికి, మీన రాశి వారికి ఈ సంబంధించినటువంటి గ్రహణ ప్రభావం, సింహరాశి వారికి గ్రహణ ప్రభావం మధ్యస్థంగా ఉంటుంది. ఎవరికి శుభంగా ఉంటుంది అని అంటే మేషరాశి వారికి, కర్కాటక రాశి వారికి, వృశ్చిక రాశి వారికి, ధనుసు రాశి వారికి సంబంధించి ఉంటుంది. ప్రభావము చాలా తక్కువగా ఉంటుంది. అందరికీ కూడా ఈ మేష, కర్కాటక, వృశ్చిక, ధనుసు రాశిలో జన్మించినటువంటి వారికి శుభయోగం అనేటువంటిది కలుగుతుంది. మొన్న మనం చేసినటువంటి అనక అనేక ప్రసార మాధ్యమాల్లో చంద్రగ్రహణ ప్రభావాన్ని సంబంధించి చేసినప్పుడు కన్యా రాశి వారికి బాగుంటుందని చెప్పారు, నా జాబ్ పోయిందని చెప్పి ఒకరు కామెంట్ పెట్టారు. కానీ ఈ కన్యా రాశిలోనే గ్రహణ ప్రభావం అనేటువంటిది పదిహేను రోజుల తేడాతో మళ్ళీ సూర్యగ్రహణం వస్తుంది. కాబట్టి కన్యా రాశి వారికి చంద్రగ్రహణ ప్రభావం బాగున్నప్పటికీ సూర్యగ్రహణం అనేటువంటిది కన్యా రాశిలో ఏర్పడుతున్నటువంటి కారణం చేత కన్యా రాశి వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. మరి చేస్తున్నటువంటి జాబు పోయిందని తార్కాణం మనకు కనిపిస్తుంది కదా. కాబట్టి వీక్షించేటువంటి యూటీవీ ప్రేక్షకులు కూడా గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే సెప్టెంబర్ ఏడవ తారీఖు రోజున ఏర్పడినటువంటి చంద్రగ్రహణ ప్రభావం వలన కొన్ని రాశుల వారికి ఇబ్బంది, అలాగే రేపు రాబో ఇరవై ఒకటో తారీఖు రోజున ఏర్పడేటువంటి సూర్యగ్రహణ ప్రభావం వలన కొన్ని రాశుల వారికి. కాబట్టి ఏతావాత చెప్పుకొచ్చేది ఏమిటంటే చంద్రగ్రహణం సంబంధించి కన్ కర్కాటక రాశి వారికి యో అవయోగం అని చెప్పారు, కానీ ఈ సూర్యగ్రహణం వల్ల కర్కాటక రాశి వారికి యోగం. కాబట్టి ఇలా మనం చెప్పుకుంటూ పోతే పన్నెండు రాశుల వారికి సంబంధించి ఒకే నెలలో రెండు గ్రహణాలు ఏర్పడుతున్నటువంటి కారణం చేత దాదాపుగా పన్నెండు రాశుల్లో జన్మించినటువంటి వారికి ఒక గ్రహణం యోగము, ఒక గ్రహణం అవయోగాన్ని కలగజేస్తుంది. కాబట్టి నా వ్యక్తిగతమైన అభిప్రాయం ప్రకారము పన్నెండు రాశుల్లో జన్మించినటువంటి వారు కొన్ని పరిహారాలు పాటించి తీరవలసిందే. ఇష్టదేవతారాధన గ్రహణ సమయంలో చేసుకోవాలి. గ్రహణ సమయం అనేటువంటిది మన భారతదేశ కాలమానానికి సంబంధించి అన్వయింపజేసుకుంటే ఏ సమయంలో ఏర్పడుతుంది అని అంటే ఈ ఇరవై ఒకటో తారీఖు రోజున రాత్రి పది గంటల యాభై తొమ్మిది నిమిషాలకి ప్రారంభమై తెల్లవారుజామున మూడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉంటుందంటే దాదాపు సుదీర్ఘంగా నాలుగు గంటల ఇరవై నాలుగు నిమిషాల పాటు ఉండేటువంటి ఈ యొక్క సూర్యగ్రహణ ప్రభావంలో ఆ సమయంలో అందరూ మేల్కొని ఉండగలిగితే ఇష్టదేవతారాధన అనగా విష్ణు శివ లలిత సహస్రనామ పారాయణం చేసుకోవడం చాలా మేలని చెప్పవచ్చు. లేదా ఇష్టదేవతారాధన గురువు గారు ఇచ్చినటువంటి మంత్రోపదేశం చేసుకుంటే అద్భుతమైనటువంటి ఫలితాలు చూస్తారు. ఒక ముఖంలో ఒక వర్చస్సు అనేటువంటిది వస్తుంది, కాంతి కలుగుతుంది. మనకు రాబో భవిష్యత్తులో వచ్చేటువంటి ఇబ్బందుల నుంచి మనం చేసుకున్నటువంటి దేవత యొక్క అనుగ్రహ ప్రభావం వల్ల మనకు మంచి జరుగుతుంది. ఇంకా ఉదాహరణగా మీకు చాలా ఖచ్చితంగా చెప్పాలి అని అంటే ఇక్కడ గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే ఈ గ్రహణ సమయంలో దైవశక్తి తగ్గిపోతుంది, రాక్షస శక్తి పెరుగుతుంది. కాబట్టి అందుకనే దేవతా ఆరాధన, దేవతా జపాలు, మూలమంత్ర జపాలు ఆ సమయంలో చేసుకోమని చెప్పడం. కాబట్టి ఖచ్చితంగా దేవతాశక్తిని పెంపొందించే విధంగా మనం గురువు గారు ఇచ్చినటువంటిది లేదా మనం ఇంట్లో మనం చేసుకునే నిత్య మూలమంత్రాలు లేదా స్తోత్ర పారాయణాలు చేసుకోవడం వల్ల ఆ దేవతకి మనం బలాన్ని కల్పించినట్లు అవుతాం. ఖచ్చితంగా ఆ దేవత గుర్తుపెట్టుకొని అవసర సమయంలో మనకు ఆ దేవత మనల్ని కాపాడుతుంది. ఉదాహరణకి మీరు ఇబ్బందుల్లో ఉన్నారమ్మా, మీకు ఖచ్చితంగా డబ్బు కావాల్సిన సమయం ఏర్పడుతుంది, మీ దగ్గర చిల్లి గవ్వ ఉండదు. ఎవరైనా ఒక మంచి వ్యక్తి వచ్చి ఇగో వెయ్యి రూపాయలు తీసుకోమ్మా, నీకు సహాయానికి ఇస్తున్నాను, నువ్వు వాడుకో, నువ్వు నీ ఇబ్బంది నుంచి బయటపడన్నప్పుడు నువ్వు ఒక కొంతకాలానికి కొన్ని సంవత్సరాల తర్వాత గొప్పదాని అవుతావు. గుర్తుపెట్టుకున్న ఆ వ్యక్తికి పదింతల సం డబ్బు సంపా సంపాదించి ఇస్తావు కదా, ఎందుకు కృతజ్ఞత.
ఖచ్చితంగా.
అలాగే దేవతాశక్తి అనేటువంటిది బలహీన సందర్భంలో దేవతాశక్తికి నీవు బలాన్ని సంప సమర్పిస్తున్నప్పుడు ఖచ్చితంగా ఆ దేవతాశక్తి నీకు అవసరమైన సమయంలో నీకు ఉపయోగాన్ని కలగచేస్తుంది. ఇది సారాంశం. అందుకని దీన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క కన్యా రాశిలో ఏర్పడినటువంటి ఈ యొక్క సూర్యగ్రహణ ప్రభావం వలన చెప్పినటువంటి రాశుల్లో మేష, కర్కాటక, వృశ్చిక, ధనుసు రాశుల వారికి సంబంధించి తప్పించి వృషభ, మిథున, కన్ సింహ, కన్య, తుల, మకర, కుంభ, మీన రాశుల్లో జన్మించినటువంటి వారికి ఈ యొక్క గ్రహణ దోష ప్రభావం ఉంది. కాబట్టి ఇరవై రెండవ తారీఖు రోజున సాయంకాలం మన పీఠం ఆధ్వర్యంలో అనగా దసరా నవరాత్రులు ప్రారంభమైన మొదటి రోజు సాయంకాలం ప్రదోషకాల సమయంలో సాయంత్రం ఏడు గంటలకి సంబంధించి సూర్యుడికి, కేతువుకి, అలాగే కుజుడికి గ్రహ జపాలు, అలాగే ఈ మూలమంత్రం అనగా గణపతికి మరియు ఈ సంబంధించినటువంటి సుబ్రహ్మణ్య స్వామికి రుద్రపారాయణాలు అనేటువంటివి మన పా మన పీఠం ఆధ్వర్యంలో జరపబడుతున్నాయి. అలాగే చాలామంది చంద్రగ్రహణ సంబంధించినటువంటి ఏర్పడినప్పుడు అప్పుడు కొంతమంది పరిహారాలు చేసుకోలేదు. కాబట్టి శాస్త్రం ఏం చెప్పబడి ఉంది, గ్రహణం ఏ నక్షత్రంలో అయితే ఏర్పడుతుందో ఆ నక్షత్రం మళ్ళీ తిరిగి వచ్చే సమయంలో ఈ యొక్క సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోవాలి. కాబట్టి వెంబడి సూర్యగ్రహణం కూడా వస్తుంది. మన భారతదేశంలో కనిపించదు, కానీ దాని ప్రభావం కొన్ని రాశుల మీద ఉంటుందని చెప్పాం. కాబట్టి ఖచ్చితంగా ఆ సందర్భంగా ఈ చంద్రగ్రహణానికి దోష నివారణ చేసుకోలేని వాళ్ళు కూడా ఇరవై రెండో తా ఇరవై రెండో తారీఖు మన పీఠం ఆధ్వర్యంలో జరిగే కార్యక్రమంలో పాల్గొనవచ్చు. భక్తి ఉన్నవాళ్ళు చంద్రగ్రహణం సమయంలో పరిహారాలు పాటించినా మళ్ళీ ఈ సూర్యగ్రహణ ప్రభావం వలన ఏర్పడేటువంటి సంబంధించినటువంటి వాటికి కూడా పాల్గొనడం వల్ల భవిష్యత్తులో గొప్ప దైవశక్తిని సొంతం చేసుకున్న వాళ్ళు అవుతారని చెప్పవచ్చు. ఈ కార్యక్రమం అతి సామాన్య మానవుడు కూడా పాల్గొనే విధంగా రూపకల్పన చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వాళ్ళకి శక్తిపాతం చేసినటువంటి కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది.
గురుగారు, ఇప్పుడు మీరు ఏదైతే చెప్పారో కరుంగలి మాల అనేది అది చాలా పవర్ఫుల్ అని చెప్పేసి అందరూ నమ్ముతున్నారు. కానీ నకిలీ వస్తుందని కూడా భయపడుతున్నారు కదా గురుగారు. ఈ గ్రహణాల టైంలో ఈ మాల వేసుకోవడం వల్ల దానికి ఇంకా మంచి జరుగుతుంది అంటారా?
గ్రహణాల సమయంలో శక్తిపాతం చేసి ఇరవై రెండో తారీఖు రోజున మనం పూజ జరిపించి ఇస్తున్నామమ్మా. చాలా మటుకు బయట నకిలీ వస్తువులు అనేటువంటివి ఉన్నాయి కాబట్టి మనం మంచి వస్తువుని మనం ఏర్పాటు చేసి ఉన్నాం కాబట్టి అందులో ఏమాత్రం ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. చక్కగా ఆ నరదృష్టి నరఘోష అనేటువంటిది తగ్గుతుంది. మనకి ప్రధానంగా నెగిటివ్ ఎనర్జీ మన బాడీలోంచి వెళ్ళిపోతుంది. Positive attitude, right thinking, right attitude అనేటువంటిది మనం తీసుకోగలుగుతామని చెప్పవచ్చు.
అందరూ భయపడుతున్నారు కరుంగలి మాల తీసుకోవాలి అని అనుకుంటే, ఇలా మనకి నమ్మకం ఉన్న చోట వెళ్ళి చాలా హ్యాపీగా అయితే తీసుకోవచ్చు నమ్మకంగా అని అయితే నేను భావిస్తున్నాను గురుగారు. గురుగారు, ఇంకొకటి ఇందాక మీరు చెప్పినట్లుగా గ్రహణం సమయంలో ఒక్కసారి చదివితే దేవుడు వంద సార్లు చదివిన పుణ్యం ఇస్తాడు, వంద సార్లు చదివితే వెయ్యి సార్లు చదివిన పుణ్యం ఇస్తారు అంటారు కదా. ఇందాక మీరు చెప్పిన చెప్పిన వివరణ దీని గురించే కదా గురుగారు?
అవునమ్మా, గ్రహణ సమయంలో ఖచ్చితంగా ఎవరైనా కానీ ఇష్టదేవత ఆరాధన ఖచ్చితంగా చేసుకోవాలి.
గురుగారు, ఒకటే నెలలో రెండు గ్రహణాలు అయితే వచ్చాయి, అది కూడా చాలా తక్కువ వ్యవధితో వచ్చాయి. అసలు ఇలా రెండు గ్రహణాలు రావడం వల్ల ఈ భూగోళంపై ఎటువంటి పరిణామాలు మనం చూడవచ్చు అంటారు?
ఎప్పుడు కూడా హిస్టరీ అనేటువంటిది మనం బేస్ చేసుకుంటామమ్మా. ఎవరైనా కానీ భవిష్యత్తు నిర్ణయించాలంటే గత చరిత్ర. ఇప్పుడు ఒక అబ్బాయి ఒక అమ్మాయి వివాహం చేయాలి అన్నప్పుడు తల్లిదండ్రులు ఏం చేస్తారు? అబ్బాయినే కాదు కదా, వాళ్ళ ఫ్యామిలీ హిస్టరీ, వాళ్ళు ఎటువంటిది, ఆ అబ్బాయి ఏం చదువుకున్నాడు, ఎలా పెరిగాడు, ఎక్కడ పెరిగాడు, ఎక్కడ ఉన్నాడు, ఏం చదువుకున్నాడు, ఎక్కడ చదువుకున్నాడు, ఆ హిస్టరీ అంతా తీసుకుంటారు కదా.
అవును,
ఒక సంస్థ ఉద్యోగం ఇవ్వాలన్నా కానీ ఒక ఉద్యోగం సంబంధించినటువంటి అతని previous history, I A S officer కావాలన్నా బ్యాక్గ్రౌండ్ చెకప్ చేస్తారు.
background verification చేస్తారు.
అలాగే మనము ప్రకృతి పరంగా మనం చూసినప్పుడు ఒకే నెలలో రెండు గ్రహణాలు వచ్చినటువంటి సందర్భంలో నేను చాలా రీసెర్చ్ అనేటువంటిది ఈ యొక్క సంబంధించిన దాంట్లో చేశానమ్మా. అయితే దీనికి వివరాలు కూడా తెలియజేస్తాను. ఈ యొక్క సెప్టెంబర్ ఇరవై ఇరవై ఒకటో తారీఖు రోజున ఏర్పడేటువంటి యొక్క సంబంధించినటువంటి సూర్యగ్రహణము ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, ఫిజీ, అంటార్కిటికా ఖండము, పసిఫిక్ మహాసముద్ర తీర ప్రాంతాల్లో ఏర్పడుతుంది. ఆ దేశ ప్రాంతాలలో ముఖ్యంగా ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ ప్రాంతాల్లో మన భారతీయులు ఉన్నారు కాబట్టి పట్ ఆ యొక్క ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ కాలమాన ప్రకారము ఎప్పుడు సూర్యగ్రహణం ప్రభ ప్రారంభమవుతుందో ఆ సమయానికి పట్టు స్నానము, విడుపు స్నానం విడిచిన తర్వాత విడుపు స్నానము ఆచరించి ఇంట్లో నియమంగా నియమైనటువంటి జీవితాన్ని ఆ ప్రాంత ప్రజలు, అందున భారతీయులు అక్కడ నివసిస్తున్నట్లయితే ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, ఫిజీ వంటి దేశాల్లో వాళ్ళు పాటించాలి. ఇక కమింగ్ టు the point మనం వచ్చినట్లయితే ఒకే నెలలో రెండు గ్రహణాలు అనేటువంటిది ఏర్పడిన సందర్భంలో పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరం నుంచి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి రీసెంట్గా రెండు వేల ఇరవై రెండు వరకు కూడా, ఇంకా చెప్పాలంటే రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరం మార్చి వరకు కూడా రీసెర్చ్ చేసినటువంటి ఫలితాలు అనేటువంటివి నేను వీక్షించేటువంటి ప్రేక్షకులకు ముందు పెడతాను.
హ్మ్.
మీరు గూగుల్లో ఎక్కడైనా ఎక్కడైనా కానీ సెర్చ్ చేసుకోవచ్చు. వాటికి సంబంధించినటువంటి ఆ ఫలితాలు ఏం జరిగాయి, ఏం దుర్ఘటనలు జరిగాయి అనేటువంటివన్నీ కూడా మీకు గూగుల్లో మీకు దొరుకుతాయి. కాబట్టి ఇదేమి కూడా సృష్టించినటువంటి విషయం అయితే కాదు. అయితే ఈ ఒకే నెలలో రెండు గ్రహణాలు అంటే, ఒకే నెల అంటే మనం పిలుచుకునేటువంటి గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారం జనవరి, ఫిబ్రవరి, మార్చి కాదమ్మా, తెలుగు మాసాలు జే చైత్రము, వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం ఇలా. అయితే అన్నిటికన్నా భాద్రపద మాసంలో ఒకే నెలలో రెండు గ్రహణాలు ఏర్పడడం ప్రభావం వలన ప్రధానంగా హైందవేతరుల యొక్క శక్తి తగ్గుతుంది. అంటే హైందవేతరులు అంటే సనాతన ధర్మాన్ని పాటించేటువంటి దేశము తప్ప మిగతా దేశాలలో అల్లర్లు చెలరే చెలరేగుతాయి, కొన్ని ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి ఉంటాయి. ముఖ్యంగా ఈ యొక్క భాద్రపద మాసంలో వచ్చేటువంటి సూర్యగ్రహణ ప్రభావం వలన నేపాల్ వంటి దేశంలో, ఆఫ్ఘనిస్తాన్ మరియు అలాగే ఈ సంబంధించినటువంటి బంగ్లాదేశ్, పాకిస్తాన్ వంటి దేశాలలో కూడా ఇబ్బందులు అనేటువంటివి కలుగుతాయి అని చెప్పి మనం చెప్ప చెప్పడం జరుగుతుంది.
హ్మ్.
అలాగే మత ఛాందసవాదంగా పిలుచుకొని మతమే పెరగాలని ఆలోచన చేసేటువంటి వాళ్ళ దేశాలన్నింటిలో కూడా ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి తలెత్తుతాయి. కాబట్టి మనం చూసుకున్నట్లయితే ఆ యొక్క సంబంధించినటువంటి హిస్టరీ ప్రకారం కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ ఒకే నెలలో రెండు, ఒక చంద్రగ్రహణం ఒక సూర్యగ్రహణ ప్రభావం ఏర్పడినప్పుడు తదనంతర పరిణామాలు అనేటువంటివి ఏం జరిగాయి అనేటువంటిది మీకు తెలియజేస్తాను. ప్రధానంగా బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే మహాభారత యుద్ధం జరుగుతున్నటువంటి సందర్భంలో ముందు మహాభారత యుద్ధానికంటే ముందు ఒకే నెలలో రెండు గ్రహణాలు ఏర్పడినటువంటి కారణం చేత సృష్టి వినాశనంలో the biggest world war అనేటువంటిది జరిగింది.
హ్మ్.
కోట్ల మంది ఆ మహాభారత యుద్ధంలో చనిపోయారు. దానికి కారణం అంతకుముందు ఏర్పడినటువంటి రెండు గ్రహణాల ప్రభావం.
అవును.
అలాగే నలభై ఏడు సంవత్సరం నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరం నుంచి అని చెప్పాను కదా, మీకు కొన్ని డీటెయిల్స్ డేటా అనేటువంటిది ఇస్తానమ్మా.
హ్మ్. హ్మ్.
ఆ డేటా మీరు గూగుల్లో సెర్చ్ చేసుకున్నా మీకు దొరుకుతుంది. ఇరవై మూడు ఏప్రిల్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది రోజున చంద్రగ్రహణం, అలాగే తొమ్మిది మే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిన సూర్యగ్రహణం ఏర్పడింది. ఈ ప్రభావ తదనంతరం పద్నాలుగు మే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఫస్ట్ అరబ్ కంట్రీస్ మీద ఇజ్రాయెల్ దాడి అనేటువంటిది జరిగింది. అరబ్ ఇజ్రాయెల్ మధ్యన యుద్ధం, ఫస్ట్ యుద్ధం అప్పటి నుంచి స్టార్ట్ అయింది. అప్పటి నుంచి స్టార్ట్ అయిన యుద్ధం ఇప్పటికీ కూడా కొనసాగుతుంది అరబ్ కంట్రీస్ ఇజ్రాయెల్ మీద.
హ్మ్.
మొన్ననే యుఏఈ సంబంధించినటువంటి నగరం దోహా మీద ఇజ్రాయెల్ రెండు వేల కిలోమీటర్ల పైగా ప్రయాణం చేసి మిసైల్స్ దాడి చేసి వచ్చింది.
అవును.
ఇప్పుడు అదే బర్నింగ్ టాపిక్ అవుతుంది. ఇక ఐదు సెప్టెంబర్ పంతొమ్మిది వందల నలభై ఒకటి చంద్రగ్రహణం, ఇరవై ఒకటి సెప్టెంబర్ పంతొమ్మిది వందల నలభై ఒకటిలో సూర్యగ్రహణం. ఈ ప్రభావం వలన సెకండ్ వరల్డ్ వార్ అనేటువంటిది తదనంతరం స్టార్ట్ అయింది.
హుహు.
తర్వాత ఇరవై తొమ్మిది ఏప్రిల్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో చంద్రగ్రహణం, పదమూడు మే పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో సూర్యగ్రహణం ఏర్పడింది. అప్పుడు ఇరవై ఎనిమిది జూలై పంతొమ్మిది వందల డెబ్బై ఆరో సంవత్సరంలో అనగా ఏర్పడిన మే తర్వాత రెండు, ఎందుకంటే గ్రహణ ప్రభావం ఎప్పుడు కూడాను గ్రహణం అయిన తర్వాత కనీసం నాలుగు నెలల వరకు దాని ప్రభావం ఉంటుంది. దీని ప్రకారం ఇరవై ఎనిమిది జూలై పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో టంక్షన్, చైనా యొక్క రాష్ట్రం టంక్షన్లో అత్యంత భారీ భూకంపం ఏర్పడి ఆరు లక్షల యాభై ఐదు వేల మంది మరణించారు.
ఇక పదిహేను డిసెంబర్ పంతొమ్మిది వందల ఎనభై రెండు సూర్యగ్రహణం, ముప్పై డిసెంబర్ పంతొమ్మిది వందల ఎనభై రెండు చంద్రగ్రహణం. దీని కారణం వల్ల జనవరి ఫిబ్రవరి మార్చి పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరంలో జనవరి ఫిబ్రవరి మార్చి మన భారతదేశంలో అల్లర్లు చెలరేగి అస్సాంలో దాదాపు ఐదు వందల నలభై ఐదు మంది బోడో అటాక్స్ అనేటువంటి జరిగింది. తద్వారా కారణం చేత దాదాపు మన భారతీయులు ఐదు వందల మంది అస్సాంలో చనిపోవడం జరిగింది. ఇక ముప్పై అక్టోబర్ రెండు వేల ఐదు సూర్యగ్రహణం, పదిహేడు అక్టోబర్ రెండు వేల ఐదు చంద్రగ్రహణం. ఈ కారణం వల్ల అక్టోబర్ ఎనిమిది రెండు వేల ఐదో సంవత్సరంలో కాశ్మీర్లో భూకంపం ఏర్పడి లక్షకు పైగా మరణించడం జరిగింది. అలాగే ముప్పై డిసెంబర్ రెండు వేల తొమ్మిది చంద్రగ్రహణం, పదిహేను జనవరి రెండు వేల పది సూర్యగ్రహణం. ఈ కారణం వల్ల హైతీ దేశంలో భూకంపం ఏర్పడి రెండు లక్షల పైగా మరణించడం జరిగింది. ఇక వెరీ రీసెంట్గా ఇరవై ఐదు అక్టోబర్ రెండు వేల ఇరవై రెండు సూర్యగ్రహణం, ఎనిమిది నవంబర్ రెండు వేల ఇరవై రెండు చంద్రగ్రహణం. ఈ కారణం వల్ల టర్కీ, సిరియాలో ఈ తదనంతరం భూకంపం ఏర్పడి యాభై వేల మందికి పైగా చనిపోయారు. వెరీ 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 రీసెంట్గా ఈ పద్నాలుగు మార్చి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో చంద్రగ్రహణం, ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో సూర్యగ్రహణం ఏర్పడినటువంటి కారణం చేత తదనంతర కరణ పరిణామాల్లో ఆ గ్రహణాలు ఒకే నెలలో రావడం వల్ల మన భారతదేశంలో లేవు. కానీ ఈ కారణాల వల్ల ఏమైపోయింది, మొత్తం కూడా భారతదేశమే విక్టిమ్. రెండు వందల ఎనభై మూడు మంది విమాన ప్రమాదంలో చనిపోయారు. పెహల్గాం దాడి దా జరిగి పక్కనున్న దేశం మీద మనం యుద్ధం చేయడం జరిగింది. అలాగే అమెరికాలో ఈ రెండు గ్రహణాలు ఏర్పడినటువంటి కారణం చేత ఒక ఆలోచన లేని ఒక తుగ్లక్ వ్యక్తి లాంటి వ్యక్తి అమెరికా అధ్యక్షుడై అనేక దేశాల మీద సుంకాలు విధించి అమెరికాని ప్రపంచ దేశాలకి దూరం చేసే నిర్ణయాలు తీసుకుంటున్నాడు. తత్కారణం వల్ల ఎవరు ఇబ్బంది పడుతున్నారు? అమెరికా ఇబ్బంది పడుతుంది. అట్లాగే ఈ యొక్క భాద్రపద మాసంలో ఒకే నెలలో రెండు గ్రహణాల ప్రభావం ఏర్పడుతున్నటువంటి కారణం చేత హైందవేతరుల యొక్క శక్తి సన్నగిల్లుతుంది. హైందవేతరులు చాలామంది నష్టపోతారన్నప్పుడు హైందవ సనాతన ధర్మాన్ని పాటించే భారతదేశము, ఇతర దేశాలు ఏవైతే ఉన్నాయో అవి చాలా అద్భుతంగా పైకొస్తాయి. మన భవిష్యత్తులో మన భారతదేశం విశ్వగురు స్థానానికి చేరుకుంటుంది అని చెప్పడానికి ఇది నాందిగా నిలవబోతుంది ఈ గ్రహణ ప్రభావం. తదనంతర కాలంలో భారతదేశానికి బంగారం లాంటి భవిష్యత్ అనేటువంటిది మనం ఆశించవచ్చు. మళ్ళీ చెప్తున్నానండి, ఈ యొక్క ఇరవై ఒకటో తారీఖు రోజున ఏర్పడేటువంటి సూర్యగ్రహణ ప్రభావం మన భారతదేశంలో కనిపించదు. ఆచార నియమాలంటే పట్టు విడుపు, స్నానంలో అనేటువంటివి, నిలవ ఉండేటువంటి పదార్థాలు, దర్భపోచలు ఇట్లాంటివి పాటించాల్సిన అవసరం లేదు. కానీ కన్యారాశిలో ఏర్పడుతున్నటువంటి గ్రహణ ప్రభావం వలన ఈ కర్కాటక సంబంధించి కర్కాటక, వృశ్చిక, మేషరాశి వారికి తప్ప మిగతా అన్ని రాశుల వారికి మంచి జరుగు చెడు జరగబోతుంది. చెడు అంటే ఏం లేదండి ఇక్కడ, మంచి చెడు అని అంటే, మంచి అంటే వంద రూ ఒక వంద రూపాయల లాభం వచ్చే చోట ఐదు వందల రూపాయల లాభం రావడం, చెడు అని అంటే వంద రూపాయలు నష్టపోయే చోట వెయ్యి రూపాయలు నష్టపోవడం, అనుకున్న పనులు సా సాగకపోవడం, అలాగే ప్రతి దాంట్లో వ్యతిరేకత రావడము, మనకు కన్ఫామ్ అవుతుంది కూడా మనకు దూరం జరగడం, ఇలా అనేక రకాలుగా మనం చెడుగా మనం చెప్పవచ్చు. అంతే తప్ప చెడు అంటే భవిష్యత్తులో ఇక తిరిగి కోలుకోలేనంత చెడు అయితే ఏం జరగదమ్మా. ఇది గ్రహణ ప్రభావంలో మనుషుల మీద కొద్ది ప్రభావం అయితే ఉంటుంది. కాబట్టి దాదాపుగా నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం ప్రకారం ఏడవ తారీఖు సెప్టెంబర్ ఏర్పడినటువంటి చంద్రగ్రహణం, ఇరవై ఒకటో తారీఖు సెప్టెంబర్న ఏర్పడుతున్నటువంటి సూర్యగ్రహణ ప్రభావం పన్నెండు రాష్ట్రాల వారి మీద కూడా ఉండబోతుంది భవిష్యత్తులో. కాబట్టి దీని యొక్క ప్రభావం వచ్చే నాలుగు నెలల వరకు అనగా డిసెంబర్ మాసం వరకు కూడా ఉండబోతుంది. కాబట్టి అవకాశం ఉంటే సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు రోజున మన పీఠం ఆధ్వర్యంలో జరిగేటువంటి కార్యక్రమంలో మీరు ఈ యొక్క కార్యక్రమంలో సూర్య చంద్రగ్రహణ దోష నివారణ కార్యక్రమాలు అనేటువంటి జరిపించుకోవచ్చు. కార్యక్రమంలో నమోదు చేసుకున్నటువంటి వాళ్ళకి కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది శక్తిపాతం చేసి. లేదా మీకు దగ్గరలో ఎవరైనా కానీ ఈ సంబంధించినటువంటి చేసుకు చేస్తున్నట్లయితే మీరు అక్కడ కార్యక్రమంలో మీరు నమోదు చేసుకొని మీరు అక్కడ ఆ విధంగా చేసుకోవచ్చు.
చాలా అద్భుతంగా చెప్పారు గురుగారు. అసలు గ్రహణాల ప్రభావం ఏ విధంగా ఉంటుందని చెప్పేసి మీరు ఓన్లీ డివోషనల్ పర్స్పెక్టివ్ నుంచి కాకుండా ఆ రీసెర్చ్ డేటాతోని ఏ విధంగా ప్రభావం ఉంటుందని చెప్పిన ఉదాహరణలు నిజంగా థాట్ వర్కింగ్గా అనిపించింది, చాలా మంచిగా అనిపించినాయి. దాని ప్రభావం అర్థం చేసుకుని అందరూ కూడా పాటించవలసిన నియమాలు ఫాలో అవుతే అందరూ కూడా బాగుంటారు. ధన్యవాదాలు గురుగారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.